Hi friends, welcome back to my channel. మార్నింగే మష్రూమ్ బిర్యానీ చేస్తున్నాను. తొందరతో మార్నింగ్ బాక్స్ కావాలనేసి స్పీడ్గా చేసేస్తున్నాను అన్నమాట. ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా నెయ్యి కానీ వేసినాను. వేడైన తర్వాత ఈ బిర్యానీ దినుసులు ఉంటాయి కదా, బిర్యానీ ఆకు, చెక్క, లవంగం అన్నీ అవన్నీ వేసి అవి కొద్దిగా వేగిన దాకా రెండు పెద్ద ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను. ఒక రెండు పచ్చిమిర్చి కానీ వేసుకున్నాను. అవి బాగా వేగిన తర్వాత ఒక పెద్ద టొమాటో కట్ చేసి వేసుకున్నాను. ఎక్కువ లెంత్ లేకుండా తొందరతో చేసేసేకి అనేసి చిన్నగా తీసినాను అన్నమాట వీడియో. పొద్దున్నే కదా అంతా తీస్తా అంటే లేట్ అయిపోతుంది అనేసి తొందర తొందరతో తీసేసాను. టొమాటో బాగా వేగనీయాల.
ఏందన్నా?
టొమాటో మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను, ఒక పెద్ద స్పూను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేలాగా బాగా వేయించుకుందాం.
ఏమి భువన్?
చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట మష్రూమ్ బిర్యానీ.
న్యూస్ పేపర్లా?
నాన్ వెజ్ తిన్న వాళ్ళైతేనా ఇట్లా ఈజీగా చేసుకోవచ్చు మష్రూమ్ బిర్యానీ, చాలా మంచిది, టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. అది వేగిన తర్వాత ఒక గుప్పెడు పుదీనా వేసుకున్నాను. బిర్యానీలకి పుదీనా ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలు కానీ బాగా తింటారు ఈజీగా. చూడండి ఎంత బాగా మంచి కలర్ఫుల్గా ఉందో. బాగా వేగనిద్దాం. ఆయిల్ చూడండి అట్లా వేగి ఆయిల్ అంతా పైకి రావాలా, అప్పుడు కరెక్ట్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా వేగినట్టు. మష్రూమ్ నేను వచ్చేసి రెండు బాక్సులు తీసుకున్నాను. మష్రూమ్ బాగా వాటర్లో కడిగి అట్లా మష్రూమ్ని రెండుగా కట్ చేసి వేసేసాను. One and half glass rice అయినా కానీ నేను రెండు బాక్సులు మష్రూమ్ వేసుకున్నాను, మంచిగా ఉంటుంది అనేసి. ఇక్కడ తమిళనాడు సైడ్ ఎక్కువ దొరుకుతాయి మష్రూమ్స్. ఆంధ్ర సైడ్ మేము మా సైడ్ అయితే ఎక్కువ చూడలేదు ఎప్పుడు. మష్రూమ్ మసాలాలో వేగిన తర్వాత వాటర్ వేసుకున్నాను. ఎసురు వన్ అండ్ హాఫ్ గ్లాసు బియ్యానికి మూడు గ్లాసులు వాటర్ వేసుకున్నాను. వేసుకొని కొంచెం గరం మసాలా, ఒక అర స్పూను కారపొడి వేసుకున్నాను. మరీ ఎక్కువ స్పైసీ లేకుండా, పిల్లలు తినలేరు అనేసి స్పైసీ ఎక్కువ వేసుకోలేదు. చూడండి ఎసురు మంచిగా ఉడుకుతుంది కదా, ఇట్లా ఉడికేటప్పుడు బియ్యం వేసుకుంటున్నాను, బాస్మతి బియ్యము.
వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను పిల్లలకి ఇద్దరికి బాక్స్కి అనేసి మార్నింగే చేసేస్తున్నాను. జున్ను కానీ స్కూల్కి వెళ్తున్నాడు. జున్నునే స్కూల్లో అంద వాళ్ళ క్లాస్లో అందరికన్నా చిన్నోడు, త్రీ ఇయర్సే పాపం, అయినా కానీ స్కూల్లో వేసేసినాము, అలవాటు అయిపోతుంది అనేసి. మా ఇంటి దగ్గరే స్కూల్ ఉంది, రోజు వెళ్తాడు, ఒక్క రోజు కానీ లీవ్ పెట్టలేదు. చాలా బాగా వెళ్తాడనమాట. మేడము అక్కడ ఉండే అక్కడ పనిచేసే ఆంటీ బాగా చూసుకుంటారు జున్నుని, అందుకనేసి మంచిగా వెళ్తున్నాడు అనమాట. ఫుడ్ కానీ ఆఫ్టర్ ముందు ఫస్ట్ ఆఫ్టర్నూన్ వరకు వదిలే వదిలేదాన్ని, ఇప్పుడు ఫుల్ డే వదులుతున్నాను. మార్నింగ్ నైన్ టు ఫోర్ వరకు ఉంటారు. చూడండి మంచిగా బాయిల్ అయింది. కలబెట్టకూడదన్నమాట ఎక్కువ, అంతే. సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు, సాల్ట్ తక్కువ అయితేనే అప్పుడు ఉడికేటప్పుడు వేసుకోవాలా. చాలా ఈజీ అన్నమాట, ఖచ్చితంగా ట్రై చేయండి. దీంట్లోకి పెరుగు చట్నీ చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ మార్నింగే భువన్ జున్ను స్కూల్కి రెడీ అయ్యారు.
జున్ను స్కూల్కా? సరేపా.
స్కూల్కి తోడుకొని వెళ్తున్నాను నేను.
భయం లేదా స్కూల్ అంటే?
రోజు వెళ్తాడనమాట జున్ను, ఒక్కరోజు కానీ లీవ్ పెట్టలేదు. వెళ్ళేటప్పుడే దారిలో టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళి డైలీ టెంపుల్కి వెళ్తాము, వినాయక టెంపుల్కి వెళ్ళేసి వెళ్తామన్నమాట.
నువ్వు వేసుకుంటావా?
ఇప్పుడు స్కూల్ దగ్గరకు వచ్చేసాము. చూడండి వాళ్ళ క్లాస్ రూమ్ చూపిస్తాను. జున్ను ఎంత చిన్నోడో, అందరూ ఫోర్ ఫైవ్ ఇయర్స్ కానీ చాలా పెద్దోళ్ళు.
ఏ సరే స్కూల్లో ఇస్తాపా, లోపలికి పా.
భువన్ వయసు వాళ్ళు కానీ ఇప్పుడు ఎల్కేజీలో వేసినారు. కరోనా టైం అనేసి స్కూల్లో వేయకుండా ఇంట్లో పెట్టుకున్నారంట, ఇప్పుడు వేసినారు. అందరూ భువన్ జున్ను క్లాస్లో ఉన్నారు.
జున్ను ఈ పక్క, ఇక్కడ ఇక్కడ.
జున్నునే చిన్నోడు వాళ్ళ క్లాస్లో అందరికన్నా.
Good morning madam.
అసలు సరిగా మాటలే రావు రావు కానీ మేము వేసేసినాము స్కూల్లో.
సరేపా.
పాపం అనిపిస్తుంది జున్నుని చూస్తే.
ఫోనా? ఫోన్ లేదు, పీస్ లేదు.
డైలీ అయితే ఒక్కరోజుగానే ఏడ్చడు.
పో, అక్కడ బొమ్మ ఇస్తాను చూడు మేడం, అక్కడ బొమ్మ.
మేడం వాళ్ళు చెప్తారు చాలా బాగా వస్తాడు, మీరు మంచిగా మోటివేట్ చేసి తీసుకొస్తున్నారు.
జున్ను బొమ్మ తీసుకోయినా.
పెద్ద పెద్ద పిల్లలందరూ ఏడుస్తున్నారు అన్నమాట, జున్నుని అస్సలు ఏడ్చింది.
వావ్, కలర్స్ జున్నమ్మా.
కలర్స్ అన్నీ చెప్తాడంట మేడం వాళ్ళు చెప్తే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఫోన్ లేదు,
మాటలు రాలేదు కానీ కలర్స్ అన్నీ చెప్పేస్తాడంట మంచిగా చిన్న చిన్నగా చూపించానా.
the bag ఇక్కడ. వావ్, కలర్ సూపర్ జున్ను. కూర్చో
భువన్ కానీ చాలా బాగా చదువుతున్నాడు, యాక్టివిటీస్ అన్నీ మంచిగా చేస్తున్నాడు.
మేడం, బ్యాగ్ ఇంగిరుకు మేడం.
అందుకే అన్నమాట ఈ మధ్య వీడియోస్ చేయలేకున్నాము, ఫుల్ బిజీ అయిపోయినాము. పిల్లల్ని తీసుకురాను, మళ్ళీ ట్వెల్వ్కి లంచ్ బాక్స్ తీసుకొని వెళ్తాను ఇద్దరికి. మార్నింగ్ ఇయ్యనన్నమాట, కర్రీ వాళ్ళకి కలుపుకొని చేత కాదు కాబట్టి మార్నింగే ఇచ్చేస్తే అన్నం చప్పగా అయిపోతుంది అనేసి ఆఫ్టర్నూన్ తీసుకెళ్ళి ఇస్తాను.
జున్ను ఆడుకుంటావా? సరే బాయ్ చెప్పు అమ్మకి. చిన్నోడా బాయ్. బాయ్.
జున్ను చూసారా అక్కడ నేను వెళ్తున్నానంటే బాయ్ చెప్తున్నాడు.
సరే మేడం.
జున్నుకి ఆ బొమ్మలంటే చాలా ఇష్టం అంట. అంతేను, ఇంకా నేను వెళ్తున్నాను, ఎక్కువసేపు ఉండకూడదు కదా అనేసి. ఇంతే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.